సతీష్ రెడ్డి గారి నాయకత్వం.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికల సందడి అయితే ఫుల్గా జోరుగా ముందుకు సాగుతుంది. ఏదైతే నిన్న మొదటి విడత 11వ తారీఖు మొదటి విడత అయిపోయింది. అత్యధిక స్థానాల్ని కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది వాస్తవానికి అయితే. అయితే ఇక్కడ అనూహ్యంగా ఏంటంటే చిలుకూరు, ప్రస్తుతం మనం చిలుకూరు మండలం కేంద్రంలో ఉన్నాం. చిలుకూరు మండల కేంద్రం కూడా మేజర్ గ్రామ పంచాయతీగా ఉన్నది. అత్యధిక ఓటర్లు ఉంటారు, మేజర్ గ్రామ పంచాయతీగా ఉంది. ఏదైతే చిలుకూరు ప్రాంతంలో మాత్రం చిలుకూరు గ్రామ పంచాయతీకి జనసేన పార్టీ నుంచి, అంటే కాంగ్రెస్ పోటీ చేస్తున్నప్పటికీ, బీఆర్ఎస్ పోటీ చేస్తున్నప్పటికీ, ఇతర సిపిఐ, మిగతా పార్టీలు పోటీ చేసుకున్నప్పటికీ కూడా జనసేన పార్టీ నుంచి, ఏదైతే గతంలో జనసేన పార్టీ నుంచి కోదాడ నియోజకవర్గం నుంచి మేకల సతీష్ రెడ్డి గారు పోటీలో బరిలో ఉన్నారు. వారు కూడా మంచి ఓట్లు సాధించారు, ఒక ప్రభావం చూపారు. ఆ నేపథ్యంలో ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ జనసేన పార్టీ నుంచి కస్తూరి సరితా సురేష్ గారు ఇక్కడ బరిలో ఉన్నారు, సర్పంచ్ బరిలో ఉన్నారు. వాళ్ళు అడిగి తెలుసుకుందాం చిలుకూరు గ్రామ సమస్యలు ఏంటి, వాటిని ఏ విధంగా పరిష్కారం చేస్తున్నారు. వాళ్ళు ఒక సొంత మేనిఫెస్టో తయారు చేసిన పరిస్థితి ఉంది. అంటే గ్రామ అభివృద్ధి కోసం ఒక సొంత మేనిఫెస్టో కూడా తయారు చేశారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైతే సార్ చెప్పండి, ఈ చిలుకూరు ప్రాంతంలో చిలుకూరు ప్రధాన రహదారి మీద ఉంటుంది మండల కేంద్రం. అంటే ఇక్కడ ఏ విధమైన సమస్యలు ఉన్నాయి, మీరు అధికారంలోకి వస్తే కనుక ఎలాంటి ఈ సమస్యలను ఏ విధంగా పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తారు?
చాలా సమస్యలు ఉన్నాయి యాక్చువల్గా. ఇంతకు ముందు కూడా మేము ఎమ్మెల్యే కంటెస్ట్ చేసినప్పుడు, ప్రచారం చేస్తున్నప్పుడు కూడా చాలా సమస్యలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ గత కొన్ని దశాబ్దాలుగా యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే పద్మావతి గారు కావచ్చు, ఇక్కడ ఇంతకుముందు ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహించడం జరిగింది. బట్ ఇప్పటికీ స్టిల్ చూస్తే ఏదన్నా వెనకబడ్డ ప్రాంతం ఏదన్నా ఉంది అని అంటే మాత్రం అది కోదాడ నియోజకవర్గం. ఎంటైర్ స్టేట్లో, తెలంగాణ మొత్తంలో పెద్ద పెద్ద తలకాయలు, పెద్ద పెద్ద లీడర్స్ ఉన్న నియోజకవర్గం ఇదే. అత్యధికంగా వెనకబడ్డ నియోజకవర్గం కూడా ఇదే. ఇప్పుడు చూస్తే చిలుకూరులో మెయిన్ రోడ్ మీద యాక్సిడెంట్లు కానీ, లేకపోతే చాలా చాలా సమస్యలు ఉన్నాయి మొత్తం కోదాడ మొత్తంలో. యాక్చువల్గా జనసేన పార్టీ నుంచి ఇప్పుడు మా అభ్యర్థి ఉంగరం గుర్తు నుంచి వస్తుంది, కస్తూరి సరిత గారు. సో మేము ఆల్రెడీ మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక 40 సమస్యల గురించి మేము తీసుకోవడం జరిగింది. అంటే టాప్ 40, 40 కాదు వందలు ఉన్నాయి. ఇక్కడ కూర్చుంటే పెద్ద బుక్ రాయాల్సి వస్తుంది. టాప్ 40 ఇష్యూస్ని తీసుకొని వాటి మీద మేము మమ్మల్ని కనుక గెలిపిస్తే, ఇది చాలా పెద్ద గ్రామ పంచాయతీ కూడా, దగ్గర దగ్గర 6000 ఓట్లు ఉన్నాయి ఇక్కడ, 6000 ఓట్లు ఉన్నాయి. సో ఇక్కడ కనుక గెలిపించినట్లయితే తప్పకుండా మేము వాళ్ళతో కొట్లాడి మనం నిధులు తీసుకొచ్చి డెవలప్మెంట్ చేస్తానికి మనకు స్కోప్ ఉందన్నమాట. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకే వేసి మళ్ళీ వాళ్ళనే గెలిపించారనుకో ఏమీ మారదు. కాబట్టి మాకు ఒక మార్పు కోసం మాకు ఒక అవకాశం ఇవ్వాలి, జనసేన పార్టీకి అవకాశం ఇవ్వాలి, కొత్త యువకులు రావాలి, కొత్త ధనం రావాలి, కొత్త వాళ్ళు రావాలి.
వచ్చినట్లయితే మేము ఇంకా ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి 14వ తేదీ జరుగుతున్నటువంటి ఈ పంచాయతీ ఎలక్షన్లో చిలుకూరు గ్రామ ప్రజలందరూ కూడా ఈ రింగు గుర్తు మీద ఓటేసి మా కస్తూరి సరితా సురేష్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మేము ఇక్కడ ఉన్నటువంటి ఓటర్ని అప్డేట్ చేస్తున్నాం.
అంటే ఈ ఎజెండాలో భాగంగా ఒక ప్రధానమైన అంశాలు చెప్పండి. ఏదంటే యూత్కు సంబంధించి విద్య కావచ్చు, లేకుంటే ఎడ్యుకేషన్ కావచ్చు, ఇంకేదైనా ప్రజల అత్యంత మేజర్ అవసరాలు కావచ్చు, ఏం చెప్తారు?
అదే చెప్తున్నాం కదా, ఎడ్యుకేషన్ గురించి చాలా పాయింట్స్ కూడా మా మేనిఫెస్టో పెట్టడం జరిగింది. కార్పొరేట్ స్కూల్స్ ఇప్పుడు ఈ రోజు ఎంతెంత డబ్బులు తింటున్నారనేది మీ అందరికీ తెలుసు. ప్రైవేట్ స్కూల్లోకి ఒక సామాన్యుడు పంపించగలుగుతాడా? పంపించలేడు. అలాగని చెప్పి గవర్నమెంట్ స్కూల్ పంపిద్దామంటేనేమో అక్కడ వసతులు ఉండవు. సో వాటి మీద పోరాటం చేయబోతున్నాం మేము. అట్ the same time గెలిచినట్లయితే ప్రతి వార్డులో కూడా పిల్లలకు ఉచితంగా ట్యూషన్ ఏర్పాటు చేయాలనేది మా మేనిఫెస్టోలో మెయిన్ కీ ఎజెండా. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో పంపిస్తారు, మళ్ళీ ట్యూషన్ పంపిస్తారు. అంటే మనము విద్యా వ్యవస్థ ఎట్లా ఉందని మీరు అర్థం చేసుకోవాలి. సో దానికోసం అని చెప్పేసి ఎక్కడ ఏ వార్డులో అయినా కానీ ఫ్రీ ట్యూషన్లు పిల్లలకి. అట్ the same time ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళిన ఎస్ఐ పరీక్షలకు కానీ, గ్రూప్ 2లకు కానీ, గ్రూప్ 1లకు కానీ ఎవరైనా వెళ్ళారనుకో, వాళ్ళ కోసం ట్రైనింగ్ ఇప్పించడము. తర్వాత ఏమన్నా కుల వృత్తులు కానీ ఇంకేమన్నా స్పెషల్ వాళ్ళకి సంబంధించినటువంటి ఏమన్నా ఉన్నా కానీ, ఇప్పుడు ఎగ్జాంపుల్ కొంతమంది చదువుకోరు కానీ వాళ్ళకి ఏంటంటే డ్రైవింగ్ అంటే ఇష్టం. సో వాళ్ళకి ఫ్రీగా డ్రైవింగ్ నేర్పించడము. కొంతమందికి మెకానిక్ అంటే ఇష్టం, చదువుకోరు, సో వాళ్ళకి మెకానిక్ ఆ టెక్నాలజీ మీద నేర్పించడం, అట్లా అలాంటి వాటి మీద మేము ట్రైనింగ్ ఇప్పించాలని అనుకుంటున్నాము. అవేమో ఎడ్యుకేటెడ్కి సంబంధించినటువంటి కీ పాయింట్స్ పెట్టాము. అంతేకాకుండా ఇంకా చాలా చాలా ఉన్నాయి ఇందులో. అసలు ఇప్పుడు మనకు తెలుసు కదా మత్తు పదార్థాలు ఎట్లా పోతున్నాయో మనకు కోదాల్లో మనకు తెలుసు కదా, గంజాయి అవన్నీ కూడా మనకు ఇంతకుముందు కూడా పట్టుబడి సంఘటనలు ఉన్నాయి కదా. మనం కనుక వచ్చినట్లయితే ఇక్కడ ఎస్పెషల్లీ ఈ చిలుకూరు సంబంధించిన మాత్రం ఒక్కరిని కూడా ఇలాంటివి ఏవైతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కానీ లేకపోతే ఈ డ్రగ్స్ వీటి గంజాయికి సంబంధించిన అన్ని మాత్రం కంపల్సరీ అరికడతాము. దానికి ఒక స్పెషల్ టీంని పెట్టేసి చాలా స్ట్రిక్ట్గా తీసుకెళ్తామని చెప్తున్నాం. సో మిగిలిన మేనిఫెస్టో చెప్పండి, మా అభ్యర్థి చెప్తారు,
ఓకే, ఈ చిలుకూరు మండల సరిత గారు, చిలుకూరు మండల ఓటర్ల గురించి మీరు ఏం చెప్తారు?
నమస్కారం అండి.
పెద్ద చెప్పండి.
నమస్కారం అండి.
కొంచెం గట్టిగా మాట్లాడమ్మా.
నా పేరు కస్తూరి సరిత అండి. నేను చిలుకూరు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను జనసేన పార్టీ నుంచి. నేను ఒకవేళ నేను గెలిస్తే మాత్రం ఖచ్చితంగా మన చిలుకూరుకి చాలా మంచి ప్రయోజనాలు చేయాలని కోరుకుంటున్నాను. చదువు విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క సమస్యను తీర్చాలని కోరుకుంటున్నాను. ఇక్కడ నేను చాలా 18 సంవత్సరాల నుంచి ఉంటున్నానండి. ఇక్కడ ప్రతి ఒక్క సమస్య నాకు తెలుసు. కానీ ఏంటంటే మనకు అవకాశం రాలేదు. కానీ ఈసారి జనసేన పార్టీ నుంచి అవకాశం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్క ప్రజలకి నేను మంచి చేయాలని కోరుకుంటున్నాను సార్.
ఇది పరిస్థితి. ఇక్కడ ఏదైతే కస్తూరి సరిత గారు కాంగ్రెస్ జనసేన పార్టీ నుంచి, అదేవిధంగా జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏదైతే గతంలో అంటే మొన్న రీసెంట్గా జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అత్యధిక స్థానాలు కైవసం చేసుకుంది, 100కు 100% విజయం సాధించింది. అదే ఊపుతోని అదే ఆలోచనతోని ఖచ్చితంగా జనసేన పార్టీని తెలంగాణ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఎస్టాబ్లిష్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ జనసేన పార్టీ అయితే బరిలో నిలుస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఏదైతే ఖచ్చితంగా గ్రామంలో ఉన్న సమస్యలు కావచ్చు, పిల్లల విద్య, ఆరోగ్యం, తర్వాత వృత్తి విద్య సంబంధించిన కానీ అన్ని సంబంధించిన ఏదైతే గ్రామాన్ని అభివృద్ధి పందాలో నడిపించడం కోసం సంబంధించిన అన్ని రంగాలను ముందుకు తీసుకోపోతున్నామని చెప్తున్న పరిస్థితి చూస్తున్నాం. కెమెరా పర్సన్ రామారావుతో సంజీవ్ రాజ్, KEEtv.